అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం. దీనిలో ఈ అరచేతిలో చాలా రేఖల గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు కొన్ని గుర్తులు గురించి కూడా తెలుసుకుందాం. చేతిలో రేఖలు కాక గుర్తులు కూడా ఉంటుంటాయి. మంచివి ఉంటాయి, చెడువి ఉంటాయి. మంచి గుర్తుల గురించి తెలుసుకుందాం. ఎన్ని చాలా గుర్తులు ఉంటాయి. అరచేతిలో ఎన్నో రకాల రకరకాల గీతలు ఉంటాయి. అవి మనం తెలుసుకోవాలంటే చాలా కష్టం. ఒక రోజు, ఒక సమయం, ఒక గంట, ఒక ఏమీ చాలదు. అలాంటివి ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న గీతలు కంటికి కనిపించినవి కూడా ఉంటుంటాయి. ఫస్ట్ ఈ గుర్తు తీసుకుందాం. త్రిభుజం. ఇది త్రిభుజం గుర్తు ఏ ఏ భాగంలో ఉన్నా మంచిదే, ఏ గ్రహ భాగంలో ఉన్నా మంచిదే. అది ఒకటికి రెండింతలు మూడింతలు ఫలితాలను ఇస్తుంటుంది. అది తర్వాత ఒక గుర్తు గురించి ఏ భాగంలో ఏ ఒక దాని గురించి చెప్పాలంటే చాలా టైం తీసుకుంటుంది. మంచి గుర్తుల గురించే చెప్తాను. మంచి గుర్తులు మంచి చేస్తాయి చేతిలో ఎక్కడున్నా, అది మట్టు గ్రహించుకోండి. సపోజ్ చెప్తాను, ఇది దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇది త్రిభుజం కదా, త్రిభుజం ఎక్కడున్నా మూడింతలు చేస్తుంది. ధనరేఖ మీద ఉన్నదనుకోండి, ఇది ధనరేఖ, ధనరేఖ మీద ఎక్కడ ఏ విధంగా ఉన్నా, ధనరేఖ మీద ఎక్కడున్నా, కిందనున్నా మీదనున్నా ఎక్కడున్నా ధనం మూడింతల అభివృద్ధి చెందుతుంది. కోటి రూపాయల నుండి మూడు కోట్లు అవుతుంది. ఆ విధంగా అన్నమాట. అది అర్థం చేసుకోండి. సెకండ్ చతుర్భుజం, ఇది కూడా మంచిదే. త్రిభుజం ఎక్కడున్నా మూడింతల ఫలితాలు ఇస్తుంది. ధనరేఖ మీద ఉంటే ధనం, లేకపోతే ఇంకొక విద్య రేఖ మీద ఉంటే విద్య, ఉద్యోగ రేఖ మీద ఉంటే ఉద్యోగం, ప్రమోషన్లు, ఆ విధంగా అనమాట. ఇది చతుర్భుజం. చతుర్భుజం ఎక్కడున్నా మంచిదే. ఆ జాతకునికి ఏ ఆపద రాకుండా, ఏవి ఏవి రాకుండా కాపాడుతుంటుంది. అది అది ధనాభివృద్ధి కాదు, ఆపదలను కాపాడేటువంటిది చతుర్భుజం. చతుర్భుజం ఇక్కడ జీవిత రేఖ మీద ఉన్నదనుకోండి, జీవితాంతం కూడా అతనికి సుఖంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. జీవిత రేఖ మీద కిందనున్నా మీదనున్నా ఎక్కడున్నా.
ఎక్కడున్నా ఏ చిన్న ఆటంకాలు తగిలినా, దెబ్బలు తగిలినా, లేకపోతే ఇంకోటైనా ఇంకోటైనా అన్నిటిని కూడా కాపాడుతుంటుంది. మళ్ళీ యథాతథంగా మనిషి జీవితం కొనసాగుతుంది. అది దానికి ఉదాహరణ. ఇంకోటి స్టెప్స్ నిచ్చెన, ఇది కూడా ఎక్కడున్నా మంచిదే, దినదిన అభివృద్ధి జరుగుతుంటుంది. ఇవి నేను చెప్పినవి మంచి గుర్తుల గురించి చెప్తాను. చేతిలో ఎక్కడున్నా చూసుకోండి, అది మంచే జరుగుతుంది. ఎప్పుడైనా ఎప్పుడైనా మంచి జరుగుతుంది. ఇంకోటి త్రిశూలం, ఇది కూడా మంచిదే. త్రిశూలం కూడా జాతకానికి మంచిదే, ఎక్కడున్నా మంచిదే. మళ్ళీ ఈ త్రిశూలం అనేది ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఇలా దీని కొన్ని రకాలుగా ఉంటాయి. అది త్రిశూలం అవ్వదు, దీనికి ఇంకొక రేఖ ఇంకొక రేఖ ఇలాగ ఉంటాయి. అది మటుకు త్రిశూలం అవ్వదు, అది గోపుచ్చ రేఖలు అవుతుంది. అది దానివల్ల ప్రయోజనం ఉండదు. ఓన్లీ మూడు రేఖలే ఉండాలి, ఒక చిన్న నిలువు గీత, రెండు అడ్డు గీతలు, అది త్రిశూలం అవుతుంది. అర్థమైందా? ఇంకోటి వలయం ఈ విధంగా ఉంటుంది, యు ఆకారంగా ఉంటుంది వలయం. వలయం ఎక్కడ ఉంటుంది? చేతుల్లో మధ్య భాగాల్లో ఉండదు. ఎక్కడ మధ్య భాగాల్లో వలయం అనేది ఉండదు. చేతి ఏళ్ళ దగ్గర ఉంటుంటుంది యు ఆకారంగా. సపోజ్ ఇలాగ ఉంటుంది, ఇలాగ ఉంటుంది, దీన్ని వలయం అంటారు. అది దాని ఫలితాలను అది ఇస్తుంటుంది ఎక్కువ. ఇప్పుడు ఇక ఏ గ్రహం దగ్గర ఉంది ఇది ప్రజెంట్గా? గురుగ్రహం, గురుగల గురుగ్రహం దగ్గర ఉంది. ఈ గురుగ్రహం దగ్గర ఉంటే మంచి హోదా, పలుకుబడి, గౌరవం, మర్యాద, మంచి మంచి పెద్ద పెద్ద సిద్ధాంతులు, పెద్ద పెద్ద పీఠాధిపతులు, పెద్ద మేధావులు అవుతారు. అలా ఆ విధంగా శని వలయం దగ్గర ఉందనుకోండి బాగా డబ్బు సంపాదిస్తారు. శుక్రవలయం దగ్గర ఉన్నదనుకోండి, శుక్రవలయం ఎక్కడైతే ఉండదు, శుక్రవలయం అనేది ఇలాగ ఉంటుంది, ఇక్కడి నుంచి ఇలాగ ఉంటుంది. ఇది ఉదయరేఖ అనుకుంటాము, ఉదయరేఖ కాదు, వలయం అన్నమాట. అలాగ ఉంటుంది. అయితే నేను తీసిన పెద్ద గీత లాగా ఉండదు, చిన్నది ఉంటుంది, ఇలాగ ఉంటుంది.
ఇలాగ ఉంటుంది. ఇది కూడా మంచిదే. ఏ విధంగా ఉన్నా వలయము ఎక్కడున్నా మంచిదే, ఏ ఏం దగ్గర ఉన్నా మంచిదే. ఏ సిలక లేని దగ్గర లేకపోతే సూర్యస్థ సూర్య వలయం లాగా ఎక్కడ ఈ ఏది బుధ వలయం ఇలాగ అది ఎక్కడున్నా వలయం మంచిదే. కానీ మళ్ళీ గీతలు ఇక్కడుండే గీతలు ఉంటాయి, అది వలయం అనుకోకండి. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇలా ఉంటాయి, అవి వలయాలు కాదు. ఇలాగ తిరిగి ఉంటే వలయం, అలాగుంటే వలయం, అది మటుకు గుర్తుంచుకోండి. చిన్న గీత ఉంటే వలయం మటుకు కాదు. ఇకపోతే మత్స్యరేఖ, మత్స్యరేఖ అంటారు, సర్పరేఖ అంటే ఇది కూడా మంచిదే, ఎక్కడున్నా మంచిదే. మెయిన్ యాక్చువల్గా సర్పరేఖ ఎప్పుడైనా సూర్య చంద్రస్థానంలో కానీ ఈ శుక్రస్థానంలో కానీ ఉంటుంటాయి. ఎక్కడ ఇంకా వేరే దానిలో ఉండవు, చాలా తక్కువ మందికి. అవి కూడా మంచిదే. తర్వాత నేను ఇప్పుడు చెప్పినవన్నీ మంచి ఫలితాలు, ఎక్కువ ఫలితాలు ఇచ్చినవి చెప్తాను. ఇలాంటి గుర్తులు మంచి గుర్తులు అనేవి వందల కొలది ఉంటాయి. అవన్నీ పెద్దగా పనిచేయవు, చేయడం తక్కువ చేస్తుంటాయి. ఈ గుర్తు ఇది కూడా మంచిదే. హస్తంలో ఈ అరచేతిలో ఎక్కడున్నా మంచిదే అన్నమాట. ఎక్కడ ఉండొచ్చు, ఎక్కడ ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడున్నా మంచిదే. ఇది నారికేల రేఖలు అంటారు. నారి ఇది నారికేల అంటే నీటి తంపర్లు ఎలాగ వచ్చి కొట్టుకొని వెళ్ళిపోతే దాని మీద ఇసుక ఇసుక గీతలు వస్తాయో చిన్న చిన్న గీత ఆ విధంగా ఉంటాయి అన్నమాట. ఇది ఇటు నుంచి అడ్డదిడ్డం ఆ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడు దీన్ని నారికేల లేఖలు అంటారు. చాలా అదృష్టవంతుడు అనమాట ఆ జాతకుడు. ఈ విధంగానే ఉన్నట్టుగా ఉంది, ఎక్కడైనా ఉండొచ్చు. అదే ఇప్పుడు ఏలుకి చేతులు ఏలుకి చక్రము శంకు ఏ విధంగా ఉంటాయో సేమ్ ఇది కూడా అలాంటిదే అనమాట. ఈ భాగంలో ఎక్కడున్నానో మంచి ఫలితాలను ఇస్తుంది. ఇవండి చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి గుర్తులు ఇవి. అంతే మంచి డబుల్ ఫలితాలు ఇచ్చినటువంటిది. ఇంకా చాలా ఉంటాయి. ఎస్ ఉంటుంది, ఎం ఉంటుంది, ఇంకా ఇంకా అంటే ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎక్స్ ఉంటుంది. ఈ ఎక్స్ అనేది కూడా ఎక్స్ అంతే ఏంటో ఇది మటుకు ఒకే దగ్గర విపరీతమైన ఫలితాలు ఇస్తుందండి. ఇది ఈ గురుస్థానంలో ఉంటే ఇంకెక్కడున్నా మంచిది కాదు. ఆటంకాలు, నష్టాలు, కష్టాలు అన్నీ ఉంటాయి. ఇక్కడ మటుగా ఈ మిగతా అన్నీ ఇది ఎంత ఫలితం మూడింతల ఫలితం ఇస్తుందో ఈ త్రిభుజము అంతింతలు నాలుగింతల ఫలితాలను ఇస్తుంది ఇక్కడ ఒక్క దగ్గర ఉంటే ఇంటూ. ఇది మూడింతల ఫలితాలు ఇస్తే ఇది నాలుగింతలు ఐదింతల ఫలితాలను ఇస్తుంది అన్నమాట. అంత పవర్ఫుల్ అయినటువంటిది ఈ ఒక దగ్గర. ఇంకెక్కడున్నా ఎక్కడున్నా అరచేతిలో ఎక్కడున్నా ఆటంకాలే. ఒకే ఒక్క దగ్గర ఈ గురుస్థానంలో ఉంటే మటుగా మంచి పవర్ఫుల్ అయినట్టు జాతకుడు అవుతాడు అనమాట. తిరుగులేని జాతకుడు అవుతాడు అనమాట. ఒకవేళ ఆ స్త్రీకి ఉన్నట్టుగా ఉంటే సేమ్ పురుషునికి అంతే. ఒకవేళ ఈడు అవ్వకపోయినా ఒక అందమైన భార్య, ఒక అందం కాదు, ఒక డబ్బు గల కోటేశ్వరాల భార్య అయినా వస్తుంది. లేకపోతే ఒక పెద్ద విద్యావంతురాలు, ఐఏఎస్, ఐపీఎస్, విద్యావంతు అంటే బిఏ బీకామ్ కాదు, ఐఏఎస్, ఐపీఎస్ ఆ లెక్క ఆ లెక్కల్లో ఆ రకంగా చదువుకున్న వాళ్ళు ఆ దీనిలో ఉన్న వాళ్ళైనా వస్తారనమాట. అదే ఆడదానికి స్త్రీకి ఉంటే పురుషుడు కూడా అల్లటోళ్ళే వస్తారు. అంత పవర్ఫుల్ అయినటువంటి రేఖ. ఇవి స్వతంత్రంగా సంపాదించకపోయినా భార్య వలన భర్త వలన ఏదో ఒక విధంగా ఈ ఇంటూ ఇక్కడ ఉన్నట్టుగా ఉంటే ఇంటూ అంటారు, కత్తెర అంటారు, ఏదైనా ఇది ఇక్కడ ఒక్క దగ్గర ఉంటే మటుకు చాలా భాగ్యవంతుడైన లెక్క వేసుకోవాలి. అవండి ఇవి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి గుర్తులు. చెడు గుర్తుల గురించి ఇంకో విషయం ఇంకొక భాగంలో తెలుసుకుందాం. చెడు గుర్తుల గురించి పెద్దగా తెలుసుకోవసరం లేదు, కానీ చెడు గుర్తులు ఉంటే చెడు ఉందా అని తెలుసుకోవడానికి తప్పించి ఇంకా వేరే దేని గురించి కాదు. ఇవైతే మటుకు చాలా చాలా మంచివి. ఇవి ఉన్నాయో లేవో మీ చేతిలో చూసుకోండి. అందరికీ నమస్కారం, ఉంటాను. ఇంకా చాలా ఉంటాయి కానీ అవి పెద్ద ఉపయోగం ఉండదు, పెద్ద పెద్దగా పనిచేయవు. ఇవి ఇవి పని చేసినంత ఫలితాలు అవి ఇవ్వవు అన్నమాట. అందరికీ నమస్కారం, ఉంటాను.